Welcome to D K R T V. నేను మీ దయాకర్ రెడ్డి. ఈరోజు వార్తాపత్రికల్లో వచ్చిన ప్రధాన వార్తల్ని ఒకసారి మనం పరిశీలిద్దాం. అక్షరగళం దినపత్రికలో మూసి పునరుజ్జీవం నుంచి వెనక్కి తగ్గం, ఎన్ని శక్తులు అడ్డుపడినా పూర్తి చేస్తాం, హైదరాబాదును ప్రపంచ స్థాయికి తీసుకెళ్తాం, ఎక్స్ వేదికగా స్పష్టం చేసిన సీఎం రేవంత్ రెడ్డి. అంటే ఎన్ని విమర్శలు వచ్చినా మిమ్మల్ని అసలు ఆ మూసిని బాధితులను మేము అక్కడి నుంచి తరలి వెళ్ళనీయము, మేము అడ్డుకుంటామని చెప్పేసి ప్రతిపక్ష పార్టీలు హెచ్చరించిన, అంటే ఎన్ని అడ్డంకులు సృష్టించిన రేవంత్ రెడ్డి మాత్రం వెనక్కి తగ్గేది లేదు అని చెప్పేసి చాలా క్లియర్గా నిన్న ఎక్స్ వేదిక నుంచి అయితే ప్రకటించడం జరిగింది. దాంతోపాటు లగచర్ల ఘటనను సుమోటోగా స్వీకరించిన మానవ హక్కుల కమిషన్ ఇన్ని రోజులకు హెచ్ఆర్సీ సుమోటోగా స్వీకరించింది. వార్తాపత్రిక వార్తల్లో వచ్చిన వా పత్రికల్లో వచ్చిన వార్తలను చూసి సుమోటోగా స్వీకరించిందని చెప్పేసి ఇక్కడ మనకైతే వార్త ప్రచురించడం జరిగింది. The CS డీజీపీకి నోటీసులు. హెచ్ఆర్సీ అంటే స్టేట్ హెచ్ఆర్సీ కాదు, ఎన్హెచ్ఆర్సీ, జాతీయ మానవ హక్కుల సంఘం, మానవ హక్కుల కమిషన్, సారీ మానవ హక్కుల కమిషన్ అయితే సుమోటోగా స్వీకరించింది ఢిల్లీ నుంచి. ఢిల్లీ నుంచి డీజీపీకి సిఎస్కు నోటీసులు పంపించింది నివేదిక అందియమని. అలాగే ఆదానికి అమెరికా కోర్టు అరెస్ట్ వారెంట్, ఇదైతే లంచం మోసం ఆరోపణల్లో నిన్న అమెరికా కోర్టు ఏదైతే ప్రాసిక్యూట్ వాళ్ళకి అరెస్ట్ వారెంట్ జారీ చేసిందో, కేసు పెట్టిందో, దీంతో ఒక స్టాక్ మార్కెట్లో ఒక ప్ర పెను ప్రకంపనమే వచ్చిందని చెప్పొచ్చు. ఇది ఇది రెండోసారి ఆదానిపై ఆరోపణలు రావడం. ఇంతకుముందు హిడెన్బర్గ్ హిండెన్బర్గ్ వాళ్ళు దాని మీద చేసిన దాని మీద అప్పుడు కూడా షేర్లు అయితే పతనమైపోయాయి. ఇప్పుడు దీంతో ఇవాళ నిన్న హైకోర్టు అమెరికా కోర్టు ఎప్పుడైతే ప్రాసిక్యూషన్ చేయాలని చెప్పేసి అరెస్ట్ వారెంట్ జారీ చేసిందో అప్పుడు ఇంకా ఒక్కసారిగా లక్ష కోట్ల రూపాయల లాస్లో, అంటే ఆ షేర్లని లక్ష కోట్ల రూపాయల మేర లాస్ అయ్యాయని చెప్పేసి నిన్న వార్తలు అయితే రావడం జరిగింది. అలాగే భారతీయ billionaire Adani group chairman Gautam Adani లంచం మోసం ఆరోపణలో చిక్కుకున్నారు. అమెరికాలో సోలార్ కాంట్రాక్టులు పొందేందుకు భారత ప్రభుత్వ అధికారులకు రెండు వందల ఇరవై ఐదు మిలియన్ డాలర్ల లంచం ఇవ్వజూపారన్న ఆరోపణలపై గౌతమ్ అదానితో పాటు ఆయన మేనల్లుడు సాగర్ అదాని ఇతరులపై న్యూయార్క్ కోర్టు అభియోగాలు నమోదు చేసింది. దీంతో పాటు గౌతమ్ ఆదాని అరెస్టుకు ఆదేశాలు జారీ చేసింది. తెలంగాణ వ్యాప్తంగా ఈ నెల ఇరవై తొమ్మిదిన దీక్షా దివస్, పార్టీ శ్రేణులకు కేటీఆర్ పిలుపు. మళ్ళీ సంవత్సరం వరకు కాస్త ఓపిక్గా ఉన్న బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ తన రాజకీయ దూకుడునైతే పెంచిందని చెప్పొచ్చు. ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిదిన దీక్షా దివ దివస్ చేసేసి అంటే పార్టీ శ్రేణుల్లో మళ్ళీ ఒక రాజకీయ ఉత్తేజాన్ని అయితే నింపడానికైతే ప్రయత్నం చేస్తున్నట్టు మనకు కనబడుతుంది. దీంట్లో కే కేటీఆర్, కేసీఆర్, కవిత కూడా మళ్ళీ యాక్టివేట్ యాక్టివ్ అవుతుందని చెప్పేసి తెలుస్తుంది. ఆమె ప్రకటించింది కూడా దీక్షా దివస్లో నేను పాల్గొంటాను, రాజకీయాల్లో మళ్ళీ క్రియాశీలకంగా పనిచేస్తానని చెప్పేసి. అంటే కొద్దిగా స్తబ్దుగా ఉంది ఆమె కేసు తర్వాత అవి వీటి తర్వాత కొంచెం స్తబ్దుగా ఉన్నా మళ్ళీ ఆమె యాక్టివ్ అవుతుంది. తెలంగాణ వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల కేంద్రాల్లో ఈ నెల ఇరవై తొమ్మిదిన దీక్షా దివస్ ఘనంగా నిర్వహించాలని B R S working president K T R party శ్రేణులకు పిలుపునిచ్చారు. స్వరాష్ట్ర సాధనలో స్వరా రాష్ట్ర ప్రజలకు అది అత్యంత కీలక ఘట్టంగా నిలుస్తుందని అన్నారు. రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిదిన డి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ చేపట్టిన ఆమరణ నిరాహార దీక్ష దీక్షతో మలిదశ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసి ప్రత్యేక రాష్ట్ర సాధనకు బలమైన పునాదులు వేసిందని చెప్పారు. ఈ దీక్ష యావత్ భారతదేశ రాజకీయ వ్యవస్థను కదిలించిందని, తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేస్తున్నామని కేంద్ర ప్రభుత్వం స్వయంగా ప్రకటనలు చేసేలా చేసిందని పేర్కొన్నారు. అంటే తెలంగాణ రాకముందు రెండు వేల తొమ్మిదిలో కూడా నవంబర్ ఇరవై తొమ్మిదినే కేసీఆర్ దీక్ష చేపట్టాడు. అదే రోజున ఇప్పుడు మళ్ళీ మనం దాన్ని గుర్తు చేసి తెలంగాణ సెంటిమెంట్ను రగల్చడానికి, అంటే తెలంగాణ జనాల్లో కే బీఆర్ఎస్ పార్టీ పట్ల, కేసీఆర్ పట్ల సానుభూతిని పెంపొందించుకోవడానికి అయితే ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తుంది, మనకు అనిపిస్తుంది. ఈ నెల ఇరవై తొమ్మిదిన అంటే అదే రోజున దీక్షా దివస్ అనేది చేసి మళ్ళీ ఆ రోజును గుర్తు చేయాలి. కే అమర నిరాక్ష నిరాహార దీక్ష చేపట్టిన రోజును గుర్తు చేయాలి. అదే క్రమంలో కేసీఆర్ను కూడా జనాలకి మళ్ళీ గుర్తు చేయాలి, మర్చిపోకుండా చేయాలి. అంటే రాజకీయంగానైతే కొంచెం మనం పుంజుకోవాలి అన్న ఆలోచనతోటి రాజకీయ ఇదైతే రాజకీయ దీక్షా దివసే, దాన్ని పార్టీ పార్టీని ప్రజల్లోకి మళ్ళీ తీసుకెళ్ళిపోవాలన్న ఆలోచనతో చేస్తున్నట్టు జరుగుతుంది. తర్వాత హైదరాబాద్కు చే చేరుకున్న ద్రౌపది ముర్ము నిన్న ఎన్టీవీ ఆధ్వర్యంలో జరుగుతున్న కోటి దీపోత్సవంలో నిన్నైతే రాష్ట్రానికి వచ్చింది. దాంతోపాటు హైదరాబాద్లో జరుగుతున్న కోటి దీపోత్సవంలో పాల్గొంది రాష్ట్రపతి. రాష్ట్రపతికి సీఎం రేవంత్ రెడ్డి అయితే స్వాగతం పలికాడు. ఆమె నిన్న రాత్రి ఎన్టీఆర్ గార్డెన్లో జరిగిన కోటి దీపోత్సవ కార్యక్రమంలో అయితే పాల్గొంది. ఇక ఇక్కడ తెలంగాణ సర్కార్ ముందు జాగ్రత్త, వేసవికి ముందే స్టాక్ పెంచాలని ఆదేశం. మందు బాబులకైతే ఎలాంటి ప్రాబ్లం లేదనుకుంటున్నా నాకు తెలిసి. మందు మందు అయితే ఫుల్గా స్టాక్ చేసి పెట్టమని చెప్తుంది గవర్నమెంట్. మద్యం ప్రియులకు ఎగిరి గంతేసే వార్త చెప్పింది తెలంగాణ ఎక్సైజ్ శాఖ. గత కొద్ది రోజులుగా తెలంగాణ రాష్ట్రంలో మద్యం ధరలు పెంచుతారని పెద్ద ఎత్తున వార్తలు వెల్లువగా మారిన వేళ తెలంగాణ ఎక్సైజ్ శాఖ తాజాగా ధరల విషయంలోనూ వచ్చే సీజన్కు లిక్కర్ ప్రొడక్షన్ విషయంలోనూ కీలక నిర్ణయం తీసుకుంది. ఇక వేసవి కాలంలో మందుబాబులు చల్లని చల్ల చల్లని బీర్ల కోసం మద్యం దుకాణాల వెంట పరుగులు పెడతారు. ప్రతి సమ్మర్ సీజన్లోనూ సరిపడా బీర్లు లేక బీర్ల కొరత ఏర్పడుతుంది. అయితే ఈసారి అలా బీర్ల కొరత లేకుండా చూడడం కోసం ఇప్పటి నుంచే ఎక్సైజ్ శాఖ అలర్ట్ అయ్యింది. రాబోయే వేసవి కోసం బీర్ల కొరత లేకుండా చూడాలని బేవరేజెస్ కంపెనీలకు సూచించింది. అంటే మొత్తానికైతే ఈసారి బీర్ల కొరత ఉండకపోవచ్చు. బీర్ ప్రియులకైతే ఎంత తాగితే అంత, ఎన్ని తాగితే అన్ని బీర్లు అనేలాగా ప్రొడక్ట్ చేస్తారని చెప్పేసి వార్తనైతే ఒకటి ప్రచురించడం జరిగింది. అలాగే ఏపీలో ఎన్టీపీసీ భారీ పెట్టుబడులు ఏకంగా కోటి ఎనభై ఏడు లక్షల కోట్లు, వన్ పాయింట్ ఎయిట్ సెవెన్ లక్షల కోట్లు, లక్ష మందికి ఉద్యోగ అవకాశాలు, సీఎం చంద్రబాబు సమక్షంలో ఒప్పందం.
ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దేశ విదేశాల కంపెనీలు ఇప్పుడు ఏపీ వైపు చూస్తున్నాయి. పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపుతున్న కంపెనీలు అన్నీ చంద్రబాబు నేతృత్వంలోని కూటమి సర్కారుతో ఒప్పందం చేసుకుంటున్నాయి. ఈ క్రమంలో తాజాగా నేషనల్ థర్మల్ పవర్ కార్పొరేషన్ ముందుకు వచ్చి ఏపీలో భారీ పెట్టుబడికి సిద్ధమయ్యింది. ఈ నేపథ్యంలోనే తాజాగా వన్ పాయింట్ ఎయిట్ సెవెన్ లక్షల కోట్లు పెట్టుబడి పెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుందని చెప్పేసి వార్త వచ్చింది. ఎన్టీపీసీ అంటే national thermal power corporation current అయితే ఏదైతే ఉందో అక్కడ ఇప్పుడు మన మన దగ్గర అయితే తెలంగాణలో రామగుండంలో ఉంది ఎన్టీపీసీ. ఇప్పుడు ఇక్కడ అక్కడ ఏపీలో కూడా ఎన్టీపీసీ మళ్ళీ పెట్టుబడి పెట్టడానికి రెడీ అవుతుందని చెప్పేసి వార్త ప్రచురించింది. ఆడబిడ్డకో న్యాయం ఆదానికో న్యాయం అని చెప్పేసి కవిత అయితే ప్రశ్నించినట్టు ఒక వార్త అయితే వచ్చింది. ఆదాని మీద చేసిన అరెస్ట్ చేయట్లేదు, మరి నన్ను ఇట్లా ఆరోపణలు రాగానే చేశారని చేశారు, నన్ను అరెస్ట్ చేశారు, మరి ఆయన ఎందుకు అరెస్ట్ చేయట్లేదని చెప్పేసి కవిత అయితే ప్రశ్నిస్తున్నట్టు ఇక్కడ మనం వార్తనైతే మనం చూస్తున్నాం. ఆడబిడ్డకో న్యాయం ఆదానికో న్యాయమా అని మోడీని విమర్శిస్తూ ఎమ్మెల్సీ కవిత సంచలన ట్వీట్. ఈనాడు పేపర్ను ఒకసారి చూద్దాం. జగన్కు ఆదాని లంచం ఒక వెయ్యి ఏడు వందల యాభై కోట్లు, సెకీతో సౌర విద్యుత్ ఒప్పందాల్లో ముట్టజెప్పిన వైనం. జగన్తో గౌతమ్ ఆదాని పలుమార్లు భేటీ, ఆ తర్వాతే ఒప్పందాలకు ముందుకొచ్చిన విద్యుత్ పంపిణీ సంస్థలు. విచారణ జరిపి నిర్ధారించిన ఎఫ్బీఐ గౌతమ్ ఆదాని, సాగర్ ఆదాని సహా ఎనిమిది మందిపై అమెరికాలో కేసు. ఆదాని, సాగర్ ఆదానిపై అరెస్టు వారెంట్ల జారీ. అగ్రరాజ్యం నుంచి ఆంధ్రప్రదేశ్ వరకు పెను క్రపం ప్రకంపనలు. స్టాక్ మార్కెట్ను ముంచేసిన ఆదాని షేర్లు ఐదు లక్ష రూపాయలు ఐదు పాయింట్ ఇరవై ఏడు లక్షల కోట్ల మదుపర్ల సంపద ఆవిరి. ఆదానిని జైలుకు పంపాలి రాహుల్ గాంధీ. అంతర్జాతీయ స్థాయికి జగన్ అవినీతి, అన్ని నిరాధార ఆరోపణలే ఆదాని గ్రూప్ ప్రకటన. మొత్తానికైతే ఒక సంచలనం అనే నిన్న సంచలన ఈ ఆదానిపై కేసు అనేది ఒక దేశంలోనూ ఇటు రెండు రాష్ట్రాల్లోనూ ప్రకంపనలు అయితే సృష్టిస్తుంది. జగన్ అవినీతి పుట్ట పగిలి ఇటు ఆంధ్రప్రదేశ్లో పాటు అటు అమెరికాలోనూ పెను ప్రకంపనలు సృష్టిస్తోంది. భారత్లో మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో భారీ సౌర విద్యుత్ ప్రాజెక్టులను కట్టబెట్టేందుకు ఆదాని సంస్థల నుంచి నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రూపాయలు ఒక వెయ్యి ఏడు వందల యాభై కోట్లు లంచం లాగించేశారని సాక్షాత్తు అమెరికా దర్యాప్తు సంస్థే నిర్ధారణకు వచ్చింది. అధిక ధరలకు సౌర విద్యుత్ కొనేలా భారత్ నాలుగు రాష్ట్రాల్లో ఉన్నతస్థాయి వ్యక్తులకు రూపాయలు వందల కోట్లు లంచాలు ఇచ్చారని అమెరికా దర్యాప్తు సంస్థ Federal Bureau of Investigation F B I నివేదిక కుండబద్దలు కొట్టింది. వైకాపా ప్రభుత్వ హయాంలో సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాతో పంపిణీ సంస్థలు కుదుర్చుకున్న సౌర విద్యుత్ విక్రయ ఒప్పందాల్లో అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి వందల కోట్ల లంచం అందిందని తేల్చింది. మొత్తానికైతే నీకిది నాకది, నాకిది నీకది, ఇదే పద్ధతిలో అయితే రాజకీయాలు జరుగుతున్నాయి. దా ఇది మనకు ఒక వింతగా ఏమనిపించట్లేదు. దేశాన్ని రో దోచుకోవడానికే రాజకీయ నాయకులు ఉంది, రాజకీయాలకు వచ్చే దోచుకోవడానికి అని చెప్పేసి జనాల్లో ఒక అభిప్రాయం ఉంది. అది దాన్ని కనబడుతుంది మనకు, అది వాస్తవం. బహిరంగ రహస్యం అంటే నగ్న సత్యం, బహిరంగ రహస్యం అంటే రహస్యమే, దాన్ని ఎవరేమనలేరు. ఇది రహస్య బహిరంగ కనబడుతుంటుంది కానీ రహస్యంలాగా ఉంటుంది ఈ రాజకీయాలు వచ్చి దోచుకోవడం అనేది. ఇంకా దోచుకోకపోతే బాధపడాలి, దోచుకుంటే బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అది అలవాటు అయిపోయింది, మనకు అలవాటు అయిపోయింది అందరికీ. ఎందుకంటే వాళ్ళ రాజకీయాలకు వచ్చి వాళ్ళు ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు అవడమే వాళ్ళ హక్కు, దోచుకోవడానికే దోచుకోవడమే వాళ్ళ హక్కు, దోచుకోవడానికే అవి అవుతారు. వాళ్ళని మనం చేస్తున్నాము అనేది మా ఒక స్పష్టమైన క్లియర్గా అర్థ ఒక పిక్చర్ వచ్చేసింది అందరికీ. ఏమంటే రాజకీయాలకు వచ్చేదే దోచుకోవడానికి. మంత్రులు, కార్పొరేటర్లు, ఎవరు లీడర్ల నుంచి మొదలు పెడితే ముఖ్యమంత్రి దాకా దోచుకోవడానికే, సేవ చేసే సేవ పేరుతో దోచుకోవడం. ఇదొక ఎట్లా అంటే వైట్ కలర్ నేరం. దీనికి ఎలాంటి శిక్షలు ఉండవు, ఎలాంటి శిక్షలు పడకుండా దోచుకోవచ్చు. దొంగతనం చేస్తే కేసు అవుతుంది, ఇదైతే కేసు అవుతుంది. కానీ రాజకీయాల్లోకి వచ్చి ఎంత దోచుకున్నా ఏ కేసు కాదు. ఇది అట్లా అయిపోయింది మన రాజకీయం. ఇక మొత్తానికైతే అదాని వ్యవహారం అయితే ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. తర్వాత తొమ్మిది నుంచి శాసనసభ మంత్రి పొంగులేటి వెల్లడి. మొత్తానికి డిసెంబర్ తొమ్మిది నుంచి మళ్ళీ తెలంగాణ శాసనసభ శీతాకాల సమావేశాలు అయితే జరగనున్నాయని చెప్పేసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే చెప్పడం జరిగింది. అలాగే గ్రూప్ ప పదిహేను పదహారు తేదీలో గ్రూప్ టూ రాత పరీక్షలంట. మొత్తానికి అది నిరుద్యోగ నిరుద్యోగులకు మంచి కాలమే వచ్చినట్టు కనబడుతుంది. ఎందుకంటే వరుసగా నిన్న అవుట్ పరేడ్ కూడా జరిగింది. దాదాపు ఎనిమిది వేల మంది కానిస్టేబుల్స్ నిన్న డ్యూటీలో జాయిన్ అయ్యారు. నేటి నుంచి పిసి ఘోష్ విచారణ, కాంగ్రెస్ కాళేశ్వరం న్యాయ విచారణ కమిషన్ మలిదశ విచారణ శుక్రవారం నుంచి అయితే ప్రారంభం కానుంది. కమిషన్ జస్టిస్ పిసి ఘోష్ కోల్కతా నుంచి గురువారం హైదరాబాద్కు చేరుకున్నారు. ఆయన నీటిపారుదల అధికారులు మర్యాదపూర్వకంగా కలిశారు. అక్టోబర్ నెలాఖరుతో కమిషన్ గడువు ముగియగా డిసెంబర్ నెలాఖరు వరకు ప్రభుత్వం పొడిగించింది. ఇప్పటికే తాజా మాజీ ఈఎన్సీలు, సీఈలు, ఎస్సీలు, ఈలను బహిరంగ విచారణలో కమిషన్ ప్రశ్నించింది. ప్రస్తుత విచారణలో మరికొందరు ఇంజనీర్లతో పాటు నీటిపారుదల నీటిపారుదల ఆర్థిక శాఖల్లో ఉన్న అధికారులను పిలవనున్నట్టు సమాచారం. దీంతోపాటు మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీలపై విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అందజేసిన నివేదికను కమిషన్ పరిశీలించనున్నట్టు తెలుస్తుంది. మొత్తానికైతే మేడిగడ్డ విచారణ కమిషన్ తన పని తాను చేసుకుపోతుంది. అతి త్వరలో రిపోర్ట్ ఇవ్వడానికైతే సిద్ధమవుతుంది. ఇక దిశ పేపర్లో ఏమిచ్చిందో ఒకసారి చూద్దాం. దిశ పేపర్లో కూడా ఇండియన్ డాలర్ డ్రీమ్స్, అమెరికా కాలేజీలో భారతీయుల అడ్మిషన్లు ఎక్కువ, విదేశీ విద్యార్థుల ప్రవేశాల్లో చైనాను దాటేసిన భారత్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో మూడు మూడు లక్షల మంది మూడు త్రీ పాయింట్ త్రీ వన్ లక్షల మంది చేరిక. ఓకే, ఆదానికో న్యాయం, ఆడబిడ్డకో న్యాయం, ఆధారాలు ఉన్నాయని ఎందుకు అరెస్ట్ చేయరు, ఎన్ని ఆరోపణలు వచ్చినా ప్రధాని ఆదాని వైపేనా ఎమ్మెల్సీ కవిత. ఇంతకుముందు మనం చదువుకున్నాం దాంట్లో అక్షరకాలంలో, దాంతోపాటు ఇందులో కూడా అవే వార్తలు రావడం జరిగింది. తర్వాత కవిత రీఎంట్రీ ఇంతకుముందు నేను చెప్పాను కదా, నేడు జాగృతి ముఖ్య నేతలతో సమావేశం, త్వరలో నిజామాబాద్ నాయకులతో భేటీ, కులగణనపై ఇరవై ఆరున బీసీ కమిషన్ వినతి, ఇరవై తొమ్మిదిన దీక్ష దివస్లో పాల్ దీక్ష దివస్లో పాల్గొనున్న కవిత, సంక్రాంతి నుంచి పూర్తి స్థాయిలో ప్రజలకు వచ్చేలా ప్లాన్. మొత్తానికైతే మళ్ళీ టీఆర్ఎస్ పార్టీ అయితే ప్రజల్లోకి రావడానికి, అంటే ఇంతకుముందు లేదని కాదు, కాకపోతే ఈ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొంచెం స్తబ్దుగా ఉంది. ఆ స్తబ్దతను పడగొట్టడానికి, రాజకీయాలను కొంచెం యాక్టివేట్ చేయడానికి, ప్రజల్లోకి మళ్ళీ ప్రజలను రాజకీయంగా పార్టీ పరంగా పార్టీ కార్యకర్తల్ని ఒక వాళ్ళలో ఒక ఊపు తెచ్చడానికి అయితే ప్రయత్నం చేస్తున్నట్టు కనబడుతోంది. ఇక వచ్చే నెల ఏడు లోపు మంత్రివర్గ విస్తరణ, ఇదొక ఇంపార్టెంట్ టాపిక్ మన తెలంగాణలో. ఇప్పుడు ఏడాది వేడుకలకు పూర్తిస్థాయి కేబినెట్, ఆరు స్థానాలు భర్తీ చేసేందుకు సీఎం ప్లాన్, ఇద్దరు రెడ్లు, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల నుంచి ఒక్కొక్కరి ఛాన్స్. ఉమ్మడి ఆదిలాబాద్, రంగారెడ్డి, నిజామాబాద్, హైదరాబాద్ జిల్లాలకు ప్రయారిటీ. ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి పోటీలో నలుగురు ఎమ్మెల్యేలు, హైదరాబాద్ నుంచి ఎమ్మెల్సీ అమీర్ అలీఖాన్కు పదవి దక్కే అవకాశం. ఇట్లా మొత్తానికి ఇంకొక ఆరు ఆరుగురు ఆరుగురు మంత్రులు మళ్ళీ మన కేబినెట్లకు తీసుకువచ్చే అవకాశం ఉందని చెప్పేసి దిశ పేపర్ అయితే వార్త ప్రచురించింది. అలాగే వచ్చే నెల రెండో వారంలో అసెంబ్లీ రైతు భరోసా పథకంపై చర్చించే ఛాన్స్, సమగ్ర కుటుంబ సర్వేపైన డిస్కషన్, ఆర్ఓఆర్ చట్టం, స్కిల్ స్పోర్ట్స్ వర్సిటీల బిల్లు స్పోర్ట్స్ వర్సిటీల బిల్లులకు సైతం ఆమోదం. రాష్ట్ర మంత్రివర్గ విస్తరణ ఈ నెల ఏడవ తేదీలోపు ఉంటుందని ప్రచారం జరుగుతుంది. కేబినెట్లో ఖాళీగా ఉన్న ఆరు స్థానాలు భర్తీ చేసేందుకు సీఎం రేవంత్ రెడ్డి కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తోంది. ఎవరినైనా మంత్రివర్గంలో తీసుకో ఎవరిని తీసుకోవాలి అనే అంశంపై నెక్స్ట్ వీక్ ఢిల్లీకి వెళ్ళి హైకమాండ్తో డిస్కస్ చేసే ఛాన్స్ ఉన్నట్టు పార్టీ వర్గ పార్టీ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. ప్రస్తుతం కేబినెట్లో ప్రాధాన్యత ప్రాధాన్యత ప్రాతినిధ్యం లేని ఉమ్మడి ఆదిలాబాద్, రంగారెడ్డి, నిజామాబాద్, హైదరాబాద్ జిల్లాలకు ప్రయారిటీ ఇవ్వనున్నారు. సామాజిక సమీకరణలను దృష్టిలో పెట్టుకొని ఇద్దరు రెడ్లు, బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనార్టీ వర్గాల నుంచి ఒక్కొక్కరి క్యాబినెట్లో తీసుకునే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అయితే ఈ దిశ పత్రిక అయితే ప్రచురించింది. ఇక కులగణన చారిత్రాత్మక నిర్ణయం, గాంధీ భవన్లో ముఖాముఖి ప్రోగ్రాంలో డిప్యూటీ సీఎం భట్టి. ఇక పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకే పదవులు, తొందరపాటు నిర్ణయాలు, కామెంట్లు వద్దు. లోకల్ బాడీ ఎన్నికల ముందే రైతు భరోసా. ఈలోపు మార్గదర్శకాలు రెడీ చేయనున్న ప్రభుత్వం. రానున్న అసెంబ్లీ సమావేశాలు వీటిపై చర్చ, ఆ వెంటనే అమలు చేసేలా ప్రణాళికలు. పెన్ పెన్ పెన్షన్ల పెంపు సైతం చేస్తారని. అంటే మొత్తానికైతే తెలంగాణ రైతులు ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్నా సంవత్సరం అవుతుందో వచ్చి మాకు రైతు భరోసా అయ్యలేదు, కేసీఆర్ న్యాయం ఉండే, రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత రైతు భరోసాను ఆపేశాడు అని ఒక ఊర్లలో అంటే రైతుల్లో మాత్రం చాలా ఆగ్రహం వ్యక్తమవుతుంది. రైతు భరోసాను ఆఫ్ చేశాడు, ఎకరానికి ఐదు వేల రూపాయలు ఇచ్చేటోడు ఆఫ్ చేశాడు, ఈయన వచ్చి ఇస్తానన్నాడు, ఈయన కూడా ఇవ్వట్లేదు, ఆయన ఇచ్చేటోడు ఆయనే మంచిగుండే మాకన్న పరిస్థితికి వచ్చారు. కానీ ఇప్పుడు మరి లోకల్ బాడీ ఎన్నికలకు ముందే రైతు భరోసా అంటే రైతు భరోసా ఇవ్వడానికి సిద్ధమవుతుందని చెప్పేసి అయితే వార్తన వార్త అయితే మనకి ఇక్కడ దిశలో ప్రచురించడం జరిగింది. అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఇచ్చిన సిక్స్ గ్యారంటీస్ నుంచి రైతు భరోసా, ఆసరా పింఛన్ల పెంపును అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఈ రెండు అమలు చేసిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలని సర్కారు ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. లేదంటే క్షేత్రస్థాయిలో నిరసనలు వ్యక్తమయ్యే ప్రమాదం ఉండడంతో ప్రభుత్వం అలర్ట్ అయ్యి ఈ డెసిషన్ తీసుకున్నట్టు ప్రచారం జరుగుతుంది. ఓయూలో ఇరవై ఐదు కోట్ల స్కామ్, ఓ ప్రొఫెసర్పై ఆరోపణలు, ఎంక్వైరీ, గత వీసీ పెద్దల హస్తం ఉందని విమర్శలు, ఎఫ్ఐఆర్ కాకుండా అప్పగింత అడ్డగింత, ఓయూ పిహెచ్డి స్కాలర్స్ ఆరోపణలు.